రాష్ట్రంలో ఏ శక్తి అడ్డు వచ్చినా బీజేపీ అధికారంలోకి రాబోతుందని, వికారాబాద్ జిల్లా పేరును అనంతగిరిగా మారుస్తామని తెలంగాణ రాష్ట్ర బిజెపి అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. మంగళవారం వికారాబాద్ పట్టణంలోని తేజ్ ఫంక్షన్ హాల్లో వికారాబాద్ జిల్లా కార్యకర్తల సమ్మేళన కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనంతగిరి ప్రాంతాన్ని దక్షిణ ఊటీగా మారుస్తామని, అనంత పద్మనాభ స్వామి ఆశీస్సులతో జిల్లాలోని అన్ని అసెంబ్లీ స్థానాలను బీజేపీ గెలుస్తోందని నమ్మకముందన్నారు. అయితే స్థానిక సంస్థ ఎన్నికల్లో బీజేపీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. కావున కాంగ్రెస్, బీఆర్ఎస్ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని, నరేంద్ర మోడీ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. ఖచ్చితంగా రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ రాబోతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అంతకుముందు మొట్టమొదటిసారిగా వికారాబాద్ జిల్లా కేంద్రానికి వచ్చిన రాష్ట్ర అధ్యక్షునికి బీజేపీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించి ఘనంగా సన్మానించారు.
ఒక సైద్ధాంతికమైన భూమికతో మనం ఈ పార్టీలో పనిచేస్తున్నాం కాబట్టి అన్నగారి కంటే గొప్ప ఉదాహరణ మనకు ఉండదు. మరి వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి కార్యకర్త కూడా, పార్టీ అనేది కేవలం పోస్ట్ ఉన్న వాళ్ళ వల్ల ముందుకెళ్ళదు. ఓ పదవి ఉన్న వాళ్ళ వల్ల పార్టీ నడవదు. పదవి ఉన్న వాళ్ళు కృష్ణ మాత్రమే. పార్టీ
వచ్చినా, అది ఎదురు వచ్చినా, ఏ శక్తి ఎదురు వచ్చినా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలో రావడం సత్యము, అధికారంలో వస్తుందని చెప్పేసి కూడా తెలియజేశాం. అధికారంలో వచ్చినట్టే వెంటనే ఈ యొక్క వికారాబాద్ జిల్లా పేరు కూడా అనంతగిరి జిల్లాగా మారుస్తామని చెప్పేసి కూడా ఈరోజు అనంతగిరి జిల్లాగా మార్చి, ఈ యొక్క పర్యాటక కేంద్రం కింద మార్చి, ఒక దక్షిణ భారతంలో దక్షిణ ఊటీ కింద ప్రసిద్ధమైనటువంటి ఈ యొక్క అనంతగిరి. అదేవిధంగా ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేపు ఏ మొహంతో స్థానిక ఎన్నికలు వస్తారని చెప్పి అడుగుతా ఉన్నాను ఇక్కడ. కాబట్టి ప్రజలు చూస్తా ఉన్నారు, బీజేపీ వైపు చూస్తా ఉన్నారు, బీజేపీ ప్రత్యామ్నాయం, బీజేపీని గెలిపిద్దాం అనే ఆలోచన వాళ్ళది. కాబట్టి ఇక్కడ బీజేపీ కార్యకర్తలందరినీ కోరుతా ఉన్నాను, ఇంటింటికి వెళ్ళండి, నరేంద్ర మోదీ గారు చేసినటువంటి ఒక పథకాల గురించి చెప్పండి. ఈరోజు నరేంద్ర మోదీ గారి పథకాల గురించి చెప్తే ఒక గంట కాదు, రెండు రోజులు కూడా సరిపోదు. కాబట్టి అనేకమైన పథకాలు ఈరోజు బీద ప్రజలకు ఈరోజు చేసిన జనధన్ యోజన కానీ, ముద్రా లోన్ కానీ, స్టార్టప్ ఇండియా కానీ, స్టాండప్ ఇండియా కానీ, ఆయుష్మాన్ భారత్ అయితే, ఇంతకుముందు చెప్పినట్టు ఉజ్వల కార్యక్రమం అయితే, ఇక్కడ ప్రజలకు పోతే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.